కాలేజ్ నడిపి లైన్ ఆల్రెడీ కొట్టేశారు మొన్న వాళ్ళు కొట్టారు, అయిపోయింది.
ఎవరు బ్లేమ్ చేస్తున్నారు సార్? ఎవరు బ్లేమ్ చేస్తున్నారు? ఎలా మాట్లాడుతున్నారు? They are how do thinking? They are how do they are talking? They are also educated. They are the person also graduate. How do they are talking? How they are behaving? Is it the correct way? Is the chairman for the your Aditya Degree College? I am a A leader. How do you talking with them? Is that correct way? Is that correct way? I am I am mentioning, I am mentioning, I am mentioning why?
ఎట్లా మాట్లాడతారు Sign board
I am I am saying I am explaining very I am explaining very very appropriately.
మీరు మాట్లాడతారు ఎట్లా మాట్లాడుతున్నారు?
I am explaining how he is behaving, how is he talking.
అన్న మీ కాలేజీలో
Is it correct way?
మాకు తెలీదు.
Is it correct way? How is talking? How is behaving? How is behaving like that? Is it coming? How is is it is it is having language like that?
ఎట్లా విధానం తెలియాలి కదండి. అంత పెద్ద ఎలా మాట్లాడే స్టూడెంట్స్ ఆర్గనైజేషన్ తెలీదా?
I am thinking like that, but he is thinking like that. He is talking with that. Is it the correct way?
వాళ్ళందరూ బా విడిమి అక్కడ ఆదిత్య కాలేజ్
కాదు సార్, అతను ఎట్లా మాట్లాడుతున్నాడు నేర్చుకోమని చెప్పండి. అమ్మాయిలు ఉన్నారంటే కరెక్ట్ కాదు సార్. అమ్మాయిలు ఉన్నప్పుడు అమ్మాయిలు కాదు, మీరు మీ క్యాంపస్ కాదు కదా, మీరు స్టేట్ వైడ్గా మీరు ఎట్లా చేస్తారు తీరా సింబల్ అయిపోతుంది. మీరు మొత్తం సార్ ఏం ఆగేలా మీరు ఎట్లా రన్ చేస్తారో చైర్ పర్సన్ కాదు, ఎవరెవరు ఎట్లా చేస్తారు చూడండి.
సాయి,
లేదు చూడండి సార్, మీరు చూడండి, ఎక్కడ వదిలిపెట్టేది లేదు సార్.
అలా కాదు, మీరు మీరు అలా చేయడం అలా కాదు, మీరు మాట్లాడేవారు కాదు.
మీరు సార్ నో మాట్లాడేది ఇంకోటి ఇంకోటి లేదు. మీరు చూపించండి సార్, మీరు చూపించండి. ఏ ఏ ఇష్టం లీడర్ సార్? ఆదిత్య కాలేజా?
కాదు సాయి, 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 అలా కాదు, అలా చూడు, అలా చూడు, అలా చూడు.
ఆదిత్య కాలేజా మేనేజ్మెంట్ చూసుకుంటారు సార్.
సాయి ఒకసారి, సార్ సాయి, అలా కాదు, అలా సాయి, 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 సాయి ఒకసారి మీరు వినండి ఒకసారి.
మీరు అవి వినేది లేదు సార్.
సాయి మీరు వినండి.
మీ కాలేజా ఏ ఇష్టం లీడర్ సార్? ఆదిత్య కాలేజ్ మేనేజ్మెంటా?
సాయి అలా కాదు, అలా కాదు, ఒకసారి వినండి,
ఏ ఇష్టం ఆదిత్య కాలేజ్ మేనేజ్మెంటా?
ఒకసారి వినండి, ఒకసారి వినవా సాయి, ఒకసారి వినవా సాయి, ఒకసారి ఎందుకు సాయి, సాయి, సాయి,
ఏ ఇష్టం ఆదిత్య కాలేజ్ మేనేజ్మెంటా? What college? మీరు ఎక్కడ రన్ చేస్తారో కాలేజ్ మీరు చూపిస్తా.
అలా కాదు, అలా కాదు, అలా కాదు సాయి, ఒకసారి సాయి, సాయి, ఒకసారి సాయి,
పద పద కాలేజ్ పద.
సాయి,
అనేది మొత్తం ఎక్కడెక్కడ ఉన్నాయి అన్ని చింపు పద.
మీకేం
ప్రకారమే పోతాం. అసలు బిల్డింగ్ ఎక్కడ ఏది? అండర్ కన్స్ట్రక్షన్ ఉన్నటువంటి బిల్డింగ్ ఎట్లా రన్ చేస్తారు? అండర్ కన్స్ట్రక్షన్ లో ఉంది, అండర్ కన్స్ట్రక్షన్ లో ఉన్న బిల్డింగ్ మీ కన్స్ట్రక్షన్ ఉంది. ఎంతమంది స్టూడెంట్స్ పెట్టి ఎట్లా రన్ చేస్తారో చూపిస్తాం. కానీ
మీరు
ఇందాక మాట్లాడి
ఎలా కాదు సార్, ఇదే కరెక్ట్. ఒక మంచి పద్ధతిలో వచ్చి స్టూడెంట్స్కి అన్యాయం జరుగుతుందని చెప్తే మీరు ఎట్లా మాట్లాడతారు? I am the chairperson అంటాడా?
చైర్పర్సన్ ఎక్కడ అన్నారండి?
ఆయన అనలేదు. ఆయన ఎట్ట మాట్లాడా మీరు విన్నారుగా లోపల ఎంత హెడ్ వెయిట్తో మాట్లాడాడు ఆయన.
హెడ్ వైట్ హెడ్ వైట్ ఆదిత్య కాలేజ్ ఎట్లా, ఆదిత్య కాలేజ్ ఏంటని చూపిస్తాము. స్టేట్ వైడ్ గా ఆదిత్య కాలేజ్ ఎట్లా రన్ అవుతుందో చూస్తాను.
కరెక్ట్ కాదు.
కానీ
ఏఐఎస్ఎఫ్ ఆదిత్యనా?
రన్ చేయండి, మొత్తం రన్ చేయండి సార్. ఎట్లా ఎట్లా రన్ చేస్తారో మొత్తం రన్ చేయండి.
ఎం సాయి కుమార్, ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ఉపాధ్యక్షులు. ఆదిత్య డిగ్రీ కళాశాలలో విద్యార్థులందరూ కూడా వారికి మెరుగైన విద్య అందుతుంది, దాంతోపాటు ప్లేస్మెంట్స్ వస్తాయని చెప్పి ఈరోజు కళాశాల యాజమాన్యం రాష్ట్ర వ్యాప్తంగా కూడా వాళ్ళు పబ్లిసిటీ చేస్తూ విద్యార్థుల్ని వారి యొక్క తల్లిదండ్రులు మోసం చేస్తూ ఈరోజు విద్యార్థులను చేర్పించుకుంటున్నారు. చేర్పించుకునే ముందు బలవంతంగా ఇంటికి వెళ్ళి మరి అడ్మిషన్ అడుక్కుంటున్నారు. మరి విద్యార్థులు కళాశాలలో చేరిన తర్వాత వారికి ఏవి ఇబ్బందులు ఉన్నాయి, ఎటువంటి మౌలిక సదుపాయాలు ఉన్నాయా లేవని చెప్పి కూడా కళాశాల యాజమాన్యం ఎక్కడ కూడా ఆలోచన చేయట్లేదు. ఆ సమస్యలు తెలిసినప్పటికీ కూడా నిర్లక్ష్యంగా వహిస్తున్నారు. దీనికి నిదర్శనం కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి మచిలీపట్నంలో ఆదిత్య డిగ్రీ కళాశాలలో ఆడపిల్లలు వాళ్ళు అనేక రకాలుగా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి కళాశాల ప్రిన్సిపల్ గారు వారితో వాట్సాప్లో అభ్య అసభ్యకరంగా చాట్ చేయడం, వారు ఉన్నటువంటి హౌసెస్కి ఇప్పుడు ప్రిన్సిపల్ ఉన్నటువంటి హౌస్లో ఈ పిల్లల్ని ఇంటికి రమ్మని చెప్పడం, వాళ్ళతో మిస్బిహేవ్ చేయడం, ఆ పద్ధతిలో ఉన్నటువంటి పిల్లల్లో ఒక అమ్మాయి వారి యొక్క సమస్యలు అన్నయ్య ఇట్లా ఎదుర్కొన్నామని చెప్పి తెలియపరచంగా ఏఐఎస్ఎఫ్ నాయకత్వం ఈరోజు కళాశాలకు వెళ్తే మేము వస్తున్నామని తెలిసిన వెంటనే చైర్మన్ గారు, సెక్రటరీ గారు, కళాశాల చైర్మన్, సెక్రటరీ ఇద్దరు వచ్చిన తర్వాత మేము వెళ్ళి అడుగుతుంటే పిల్లలు ఇంకా ఏమైనా సమస్యలు ఎదుర్కొంటున్నారో ఆ సమస్యలు తెలుసుకుందామని చెప్పి ఏఐఎస్ఎఫ్ నాయకత్వం లోపలికి వెళ్తుంటే మేము పర్మిషన్ అడిగినప్పటికీ మీరు ఎవరు కూడా రాకూడదు, మాకు నలభై సం నలభై క్యాంపసెస్ ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంగా కూడా, ఎక్కడ కూడా మేము ఏ యూనియన్ ఏ ఆర్గనైజేషన్ లోపలికి రానిచ్చడం, ఏ సమస్యను మేమే పరిష్కారం చేస్తామంటున్నారు. మరి మీరు నిజంగానే మీరు సమస్య పరిష్కారం చేసేవారు, విద్యార్థుల యొక్క సమస్యలు తెలుసుకొని వారి ఇబ్బందులను పరిష్కారం చేసే వాళ్ళైతే ఐదు రోజులు అయినప్పటికీ ఇప్పటి వరకు కూడా ఎటువంటి రాజశేఖర్ అనే వ్యక్తి ఈరోజు ఆడపిల్లలపైన అసభ్యకరంగా వాళ్ళపైన ప్రవర్తించడం కావచ్చు, ఇంటికి తీసుకెళ్లడం కావచ్చు, ఇంత జరుగుతున్నప్పటికీ వారిపైన మీరు క్రిమినల్ కేసు నమోదు చేశారంటే ఎక్కడ కూడా చేయలేదు. మరి అడుగుతుంటే విద్యార్థులు అడుగుతుంటే మేము కాకినాడలో చేసామన్నారు. సమస్య ఏమో కా మచిలీపట్నంలో జరిగింది, కేసు ఏమో కాకినాడలో నమోదు చేశామన్నారు. ఇది దోవ మళ్లించే పద్ధతిలోగానే ఉంది కానీ ఎక్కడ కూడా నిజంగానే స్వయంగా వారిపైన ఎక్కడ కూడా యాక్షన్ తీసుకునే పరిస్థితి కనపడట్లేదు. కాబట్టి ఏఐఎస్ఎఫ్ నాయకత్వంగా మేము విద్యార్థులు విద్యార్థినీయుల పక్షాన, మహిళల పక్షాన మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం. వెంటనే ఈ మచిలీపట్నంలో ఉన్నటువంటి పిఎస్లోనే అతని పైన రాజశేఖర్ పైన కేసు నమోదు చేసేంత వరకు కూడా మేము ఈ ఈ వాళ్ళ పక్షాన, విద్యార్థుల పక్షాన ఉండి పోరాటం కొనసాగిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదే.